మనం ఫ్యాన్ పెట్టుకున్నాం అయితే ఖచ్చితంగా కిందన మనం ఒక పది మందితో చిన్న ప్రార్థన కూటమైన ఏర్పాటు చేయాలి. మనం టీవీ కొనుక్కున్నాం, ఇందులో ఖచ్చితంగా మనం మన ప్రసంగాలు వేయాలి, పాటలు వేయాలి. ఎప్పుడైనా అనుకున్నారా? మీ వస్తువులు ఎవరు? అమ్మ మంచి వంటలు వండుతున్నావు, గ్రైండర్ ఉన్నదేంటి మీ ఇంట్లో, మిక్సీ ఉందండి అంటే చెప్తున్న కదా మన ఇంట్లో ఉన్నదని చెప్పుకోండి. ఇలాంటివి లేదు బాబు పాడైపోయింది ఎప్పుడు. ఏమ్మా పాడైపోయింది కదా. గొప్ప నాటకాలు ఆడోళ్ళు మీరే. గ్రైండర్ మాది కాదు మీది, మోటార్ సైకిల్ మా మేము ఇచ్చుకోవాలి తప్పదు. దేవుని వటవి ఇంతవరకు మనం అనుకున్నాం, పువ్వు నీకు, కాయ నీకు, గాలి నీకు, పక్షి నీకు, జంతువులు నీకు. ఇది ఇది ఫస్ట్ హాఫ్. ఇప్పుడు సెకండ్ హాఫ్ తీయండి. రోమపత్రిక పదకొండో అధ్యాయము ముప్పై ఐదో వచనం. పదకొండో అధ్యాయం ముప్పై ఐదు. ముందుగా ఆయనకిచ్చి దేవునివి దేవునికని. నువ్వు ముందు ఇంటిలో వస్తువులు కొనుక్కున్నప్పుడు అనుకోవాలట, ఇది దేవునిది, ముందు దేవునికి ఇవ్వాలి. చాలామంది అనుకుంటారు, అన్నయ్య మీరు మీరే రావాలన్నయ్య, మీరు వస్తేనే మా ఇల్లు ఓపెనింగ్ అంటారు. చూడండి భలేగా ఉంది ఇది కదండి, ఇది బాగుంది. బండి కొనుక్కున్నాడు కూడాను ఒక అతను నన్ను, అన్నయ్య మీరు మీరు వస్తున్నారు కదా, అయితే నేను అప్పుడే బండి కొంటాను, మీరు రావాలి, మీరు బండి ఎక్కాలి, ఓపెనింగ్ మీదే. ఇది ఎందుకు వచ్చిందో తెలియదు కానండి, ఈ ప్రసంగం విన్న తర్వాత మీకు అర్థమైపోద్ది. ఆహా, ముందు దేవునికి, దైవ సేవకునికి, దేవుని పనికి వాడాలి. ఈశ్వరుడు చెప్తున్నాడు, కైసరికి పన్నిస్తున్నారు కదా, కైసరి కైసరికి ఇస్తే దేవునివి ఇవన్నీని. ఆయన అంటున్నాడు, ముందుగా ఆయనకిచ్చి ప్రతిఫలము పొందగలవాడు.
ప్రతిఫలము పొందగలవాడెవడు?
ముందుగా ఆయనకిచ్చి, ఇది ముందు దేవుని దండి బాబు, ముందు దేవునికి వాడిన తర్వాత. కనుక ప్రియమైన దేవుని పిల్లరా, ఎంతవరకు ఏవైనా మనం ఏమనుకుంటాంటే నావి, నో, ఇవి దేవునివి, ఇది దేవునికి వాడాలి. ఈ కుర్చీ దేవునికి వాడాలి, ఈ కెమెరా దేవునికి వాడాలి. అంటే దేవునివి దేవునికి చెల్లించండి అని ఎందుకు ఇక్కడ రాయబడింది అంటే, మీరు ఏది కొనుక్కున్నా మీకు ఒకటి అర్థమైపోవాలి, అయితే ఇది మనం దేవునికి ఇవ్వాలా. మీ కళ, మీ అవయవాలు, మీ వస్తువులు, మీ కరెంటు, మీ టీవీ, మీ ఏవైనా సమస్తమును దేవుని నిమిత్తమేనట. ఆయన బట్టి ఆయన నిమిత్తము దేవుడు సృజించాడట. కనుక ఈ రోజు నుండి మీరు ఒకటే అనుకోండి, ఏవైనా ముందు ఇవి దేవునికి ఇవ్వాలి, దేవునివి దేవునికి. మీ దగ్గర చీరలున్నాయా? మీ దగ్గర బట్టలున్నాయా? ఒకటే అనుకోవాలా, ఇవి ఎవరికి ఇద్దాం?
ఏదైనా అది దేవునిదనుకో. ఒక కెమెరా కొనుక్కున్నా ఇప్పుడు ఏం చేయాలి? మీరు ప్రకృతిలో ఉన్నటువంటి బొగ్గును వాడుకుంటున్నారు, దాని ద్వారా కరెంటు. అలాగే ఈ ప్రకృతిలో ఉన్నటువంటి నీరును వాడుకుంటున్నారు. అలాగే ఈ ప్రకృతిలో ఉన్న పెట్రోలు, డీజిలు, ఈ ప్రకృతిలో ఉన్నటువంటి వస్తువులు, దేవుడు కలిగించిన ప్రకృతిలో ఉన్న వాటి నుండి ఎన్నో మీరు ఉపయోగించుకుంటున్నారు. అందులో ఒక కరెంటు, విద్యుత్ శక్తి ఎవరికి వాడాలి? మీరు దేవుడు గాలి ఇచ్చాడు కనుక ఆ గాలికి మళ్ళీ మరొకటి జోడించి ఆ గాలి వాడుకుంటున్నారు. ఏంటది? ఫ్యాను. ఇదెవరిది? దేవునిది. ఫ్యాను ఎక్కడి నుండి వచ్చింది? ప్రకృతి నుండి. విద్యుత్ ఎక్కడి నుండి వచ్చింది? ప్రకృతి నుండి. మీ కుర్చీలు, బెంచీలు, టీవీలు, సెల్ ఫోన్లు ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి? ప్రకృతి నుండి. అంటే దేవునివి దేవునికి వాడాలి, దేవునివి దేవునికి చెల్లించాలి. అంటే మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు ఆ ఇంటిలో ఉన్న వస్తువులన్నీ ఎవరివి? ఆ నేల ఆయనది, ఆ ఇటుకి ఆయనది, సిమెంటు ఆయనది, ఇసుక ఆయనది, అందులో వేసుకున్నటువంటి ఫ్యాను ఆయనది, టీవీ ఆయనది, వస్తువులన్నీ ఆయనవే. ఇవన్నీ దేవునికి చెల్లించండి. అంటే ఇల్లు కట్టుకున్నారంటే ఖచ్చితంగా ఆ ఇంటిలో మీరు దేవుని కొరకు ఒక మంచి కళాశాలను ఏర్పాటు చేయాలన్నమాట. ఇగో ఈ టీవీ, మీ ఇంట్లో టీవీ కొనుక్కున్నారంటే మీరేం చేయాలి? ఆ టీవీ మీరు సీరియల్స్కి, ఏవేవో సినిమాలు చూసుకోవడానికి కాదు. నేను కొనుక్కున్న టీవీలో దేవునివి దేవునికి వాడాలి కనుక జాన్సన్ విక్టర్ గారి పాటలన్నీ అందులో వేసి, జయశాలి గారి ప్రసంగాలు, మిగిలినటువంటి వాళ్ళందరూ ప్రసంగాలు వేసి, ప్రతి ఒక్కరు వచ్చినప్పుడు ఆ టీవీని దేవునివి దేవునికి వాడాలి. ఇది యేసుప్రభు చెప్తున్నాడు. ఎక్కింది, లైట్గా ఎక్కింది, ఇంకా ఎక్కుతుంది. ఎవరైనా మీటింగ్స్ పెట్టుకునేటప్పుడు ఏమండి మీ ఇంట్లో కుర్చీలు ఇవ్వండి అన్నారు అనుకోండి, వెంటనే మీకు అర్థమైపోవాలి, దేవునివి దేవునికి. అయ్యగారు కూర్చుంటారు సోఫా, దేవునివి దేవునికి. బయట అందరూ చూస్తారట, మీ టీవీ ఇవ్వండి, పెద్ద టీవీ ఎల్సిడి, దేవునివి దేవునికి. అసలు ఎప్పుడైనా అర్థమైందా? ఈ టవల్ నాది, ఎవరు వాడడానికి వీల్లేదు, నాదెందుకు ఇచ్చారు మీరు? విన్నారు ఎప్పుడైనా మీరు? మీరు అనే ఉంటారు, తలూపుతుండ్రు. కానీ ఏమంటాం మనం? ఇది ఎందుకు ఇచ్చారు, అతనికి ఎందుకు ఇచ్చారు, ఇతనికి ఎందుకు ఇచ్చారు?
ఇవన్నీ ఎవరివి?
దేవుని
ఇవి దేవునివే. కైసరివి కైసరికి చెల్లిస్తే ఇప్పుడు దేవునివి ఇప్పుడు దేవునికి చెల్లించాలి.
పాతపాల
ఆశ్చర్యం. దేవునివేవి?
అనుభవిస్తుంది.
ఈ ప్రకృతిలో ఉన్నవన్నీ దేవునివి, ఈ వస్తువులన్నీ దేవునివండి. ఇవి మీరు దేవునికి ఇవ్వాలట.
లోకంలో దాని సంపూర్ణత ఆయన.
దేవునివి దేవునికి ఇవ్వండి.
నువ్వు కన్న పిల్లల కోసం కష్టమంతా ఇచ్చావు, నిన్ను కన్న దేవుని కోసం నువ్వు ఏమి చేసావు? సృష్టినంతా ఇచ్చి పెట్టుబడి పెట్టి పగలు రాత్రులిచ్చి భూమినంతా త్రిప్పి జీవాన్ని దయచేసి దేవుని కోసం బ్రతకాలని తెలుసుకోవా?